నమస్కారం అండి. ముప్పై యాభై ఒకటి కొలతలో ఉన్నాయి, మూడు బిట్లు ఉన్నాయండి. మొత్తం అయిపోయినాయి. దీంట్లో ఈ ఉయ్యూరుకి దగ్గరలో, ఇళ్ళకి మధ్యలో చాలా చక్కని వాతావరణం చెప్పాలంటే. చూడండి, చెరుకు చేను పక్కనే మంచి పంట భూమి. ఎందుకంటే సాయిల్ ఎప్పుడైనా ఉంటేనే ఈ రకమైన పంట పండుద్దండి. చక్కని మూడు ముక్కలు మాత్రమే ఉన్నాయి. ఈ ఎకరం అరవై సెంట్లలో అన్నీ అయిపోయినాయండి. ముప్పై అడుగుల రోడ్డు ఇది. చక్కగా ఈ రోడ్డు ఫేస్ ఒక్కో బిట్ వచ్చి ముప్పై యాభై ఒకటి, ముప్పై యాభై ఒకటి, మూడు ముక్కలు ఉన్నాయి. పడమర ఫేస్ కలిగి ఉంది, నాన్ లేఅవుట్ కలిగి ఉందండి. వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు. వాస్తవంగా ఏంటంటే ఇది ఇది వర్షాకాలం కాబట్టి ఇంకా స్తంభాలు కూడా వేయలేదు, వేసిస్తారు. ఏదేమైనప్పటికీ హైవే నుంచి కరెక్ట్గా రెండు కిలోమీటర్న్నర ఉంటుందండి లోపలికి. ఇది కడవకల్లు గ్రామం కింద వస్తుంది, ఉయ్యూరు దగ్గర. గజం ఐదు వేల మూడు వందల రూపాయలుగా చెప్తున్నారు. నాన్ లేఅవుట్గా ఉంది. మరిన్ని వివరాలకు కాల్ చేయగలరు. సురేష్ రామిశెట్టి, Rajadhani Real-estate, nine six zero three one zero eight zero two seven. Thank you అండి. నమస్తే.